Hi everyone, welcome back to my channel. ఈరోజైతే నేను నా డైలీ రొటీన్ అయితే చూపిస్తున్నాను అనమాట. మార్నింగ్ లేవగానే ఈజీగా క్విక్గా ఎలా చేసేసుకుంటానో మీకు చూపిస్తున్నాను. మా ఇంటికైతే నేను వచ్చేసాను అనమాట. ఇవైతే పొద్దున్న లేవగానే మా అమ్మకి పాలు కాచి పక్కన పెట్టేశాను. తర్వాత అయితే పౌడర్ కలిపేసి ఇచ్చేస్తాను. ఇవైతే బార్లీ వాటర్ పెట్టాను. ఒక పక్క అయితే దోశల్లోకి టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఈ టమాటాలు, ఈ మునగాకు ఇవన్నీ కూడా మా మదర్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నానండి. సడన్గా వచ్చేసాను అనమాట ఇంటికి. పండగ వరకు ఉందాం అనుకున్నాను, కుదరలేదు కొన్ని రీజన్స్ వల్ల. సో ఈ విధంగా అయితే కందిపప్పు అయితే నానబెట్టుకున్నాను. అమ్మ వాళ్ళ ఇంట్లో మునగాకుంటే కొంచెం తీసుకొచ్చాను అనమాట. మాకైతే బెంగళూరులో ఉన్నప్పుడు ఎక్కువగా దొరికేదనమాట మునగాకు, ఎక్కువగా తినేవాళ్ళమే. ఇక్కడ Gunturలో అస్సలు దొరకట్లేదు, మార్కెట్లో కూడా చూశాను. సో దానివల్ల ఇంట్లో కొంచెం ఉంది కదా మంచిది కదా అని తీసుకొచ్చి పప్పులోకి అయితే యాడ్ చేశాను అనమాట. మునగాకు దొరికితే మాత్రం చాలామందికి అయితే ఈజీగా దొరుకుతుంది. విలేజ్లో అట్లా మునగాకు చెట్లు ఎక్కువగా ఉంటాయి కదా, చక్కగా ఆకు దొరికినప్పుడు బాగా చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. ఫ్రై చేసుకోవచ్చు, పౌడర్గా చేసుకోవచ్చు, చాలా చాలా మంచిదన్నమాట. తప్పకుండా తినండి మీకు ఉంటే మాత్రం. సో ఈ విధంగా టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, కారం, వెల్లుల్లి రెబ్బలు, ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు కూడా ఊరి నుంచి రాగానే ఇల్లు సర్దుకోవడం ఇవన్నీ సరిపోతుందండి. ఇంకా వచ్చి రాగానే అన్నీ కూడా కొనుక్కోవాలన్నా కూడా వెంటనే అవ్వదు కదా, అవన్నీ తెచ్చుకున్నా కూడా సర్దుకోవడం టైం పట్టేస్తుందని చెప్పి వచ్చాక టూ డేస్ అయితే టూ డేస్కి సరిపడా ఏదో ఒకటి తెచ్చుకుంటాను. ఇంకా అవే అడ్జస్ట్ చేసుకొని తర్వాత ఇంకా ఫుల్గా కూరగాయలు అవన్నీ తెచ్చుకుంటాం అనమాట. నైట్ అయితే దోసపిండి వేసేసుకున్నాను. దానికోసమని మాకు టమాటా చట్నీ, మా అమ్మాయికి అయితే వేపిన శనగపప్పుతో చట్నీ చేశాను అనమాట. కొంచెం టమాటా చట్నీ స్పైసీగా ఉంది తిందని చెప్పేసి. బార్లీ వాటర్ అయిపోయింది, పప్పు అయితే ఉడికిపోయింది. అందులో తాలింపుకి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. వేడి నీళ్ళు కూడా కాచుకున్నాను, కొంచెం చల్లగా ఉంది కదా అని చెప్పేసి. ఇప్పుడైతే దోశలు స్టార్ట్ చేశాను అనమాట. పప్పు తర్వాత తాలింపు వేద్దామని చెప్పేసి ఇంకా మా అమ్మకి పెట్టేశాను దోశలు, మా హస్బెండ్కి నాకు కూడా వేసేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా వేసేసుకొని ఇంకా తినేసిన తర్వాత ఆయనకి టీ పెట్టమన్నారు, టీ పెట్టేసి ఇచ్చేసాను అనమాట. తర్వాత ఎప్పుడు కూడా మార్నింగ్ లేవగానే నేను వంటకు సంబంధించినవి తీసేసుకుంటాను. మధ్యలో ఇలా టిఫిన్స్ వస్తాయి, మళ్ళీ తర్వాత నేను ఫినిష్ చేస్తాను. ఈసారి ఏమైందంటే మా ఇంట్లో ట్రైపాడ్ అయితే వదిలేసి వచ్చేసాను, అమ్మ వాళ్ళ ఇంట్లో మర్చిపోయాను కంగారుగా రావడం వల్ల. సో మొత్తం వీడియో అంతా కూడా నేను చేతితోటే తీస్తున్నాను అనమాట. మరి ఎప్పుడు వస్తుందో, మా మా ఫాదర్ ఆల్రెడీ రెండు మూడు సార్లు గుంటూరు వచ్చి వెళ్ళిపోయారు. ఇంకెప్పుడు తెచ్చుకుంటానో ఆ ట్రైపాడ్ మరి తెలీదు, అప్పటి వరకు చేతితోనే తీసుకోవాలి తప్పదు. సో చూసారు కదా, ఇందులో అయితే పప్పు అయితే ఉడికిపోయింది. కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసేసుకొని బాగా మెదుపుకోవాలి.
బాగా మెదిపేసుకున్నానండి. మీ ఇంట్లో ఏం స్పెషల్సో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఇంకా ఈ మునగ పప్పు అనమాట. ఇదే రెండు పూటలు వచ్చేస్తుంది. ఈవినింగ్ అయితే చపాతీ చేస్తాను. అండ్ మా అమ్మాయికి వచ్చేసి కొంచెం రసం అయితే పెట్టానమాట. పప్పులో కొంచెం రసం కూడా వేస్తే బాగుంటుంది కదా, ఈజీగా డైజెస్ట్ అవుతుందని. దానికోసం పప్పు తాలింపు కోసం చిన్న బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు జీలకర్ర వేసేసుకోవాలి. మనం పప్పు ఏ విధంగా తాలింపు వేసుకుంటామో దానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు లేదా ఉప్పు మిరపకాయలు ఏదో ఒకటి వేసుకొని కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసుకొని కొంచెం ఇంగువ వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఓ పక్క అయితే రసానికి కూడా పెట్టేశాను మా అమ్మాయికి. ఇందులోకైతే ఆయిల్ యాడ్ చేసేసి కొంచెం ఆవాలు అయితే యాడ్ చేశాను అనమాట. మనం ఎప్పుడు కూడా రెండు రెసిపీస్ చేసినప్పుడు రెండు పొయ్యిలే ఉన్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది నాలుగు ఉంటే బాగుండు అని. ఉండే ఇద్దరికి కూడా రెండు మూడు నాలుగు చేయాల్సి వస్తుంది. నిన్నైతే ఊరి నుంచి వచ్చాక వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుంచి మా మదర్ పప్పుచారు అయితే ఇచ్చారనమాట. అవి తీసుకొని వచ్చేసి రాగానే పళ్ళన్నీ అయిపోయాక అన్నం వండుకొని ఇంకా కర్రీస్ వేసుకొని తినేసాము. ఈవినింగ్ వచ్చేసి మా అమ్మకేమో తెల్ల ఉప్మా, మా హస్బెండ్కి ఏమో గోధుమ నూక ఉప్మా, నాకేమో మధ్యాహ్నం అన్నం ఎక్కువ మిగిలిపోయింది, అది వేస్ట్ చేయడం ఎందుకని వామ్ రైస్ చేసుకున్నాను. ఇలాగా ఉన్న ముగ్గురికి మూడు రకాలు, ఇద్దరికి రెండు రకాలు, నాలుగు రకాలు అలా అవుతూ ఉంటాయి మాకు. మీకు కూడా అంతేనా? మా అమ్మాయికి ఈజీగా డైజెస్ట్ అవుతుంది నైట్ టైం తెల్ల ఉప్మా చేశాను. మా హస్బెండ్ ఏమో నైట్ టైం వైట్ వైట్ తినకూడదు కదా అనేసి అంటే గోధుమ నూక ఉప్మా చేశాను. ఇంకా నాకైతే ఇంక రైస్ వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు ఏది కూడా, అవే ఉన్నవే తినేస్తానమాట. అలా చేశానన్నమాట. సో చూసారు కదా, ఈ టమాటా అయితే ఈ మా అమ్మాయి వరకే చేస్తున్నాను అనమాట రసం. ఒక్క టమాటా అనమాట ఇది. ఒక టమాటాలో కొంచెం ధనియాలు జీలకర్ర వేసేసి బాగా మిక్సీ పట్టుకున్నాను. ఈలోగా అయితే పప్పుకి తాలింపుకి రెడీ అయిపోయింది. ఇది తీసుకొచ్చి పప్పులో వేసేసి కొంచెం ఒక స్టవ్ మీద ఇంకొంచెం సేపు ఉంచుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. సో చూసారు కదా, ఆ టమాటా ప్యూరీ అంతా కూడా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా బాగా మగ్గనివ్వాలి. సో చూ ఇదైతే మాకు గిద్దపప్పు అయితే వేసాను, రెండు పూటలు వస్తుంది. చపాతీలో కూడా బాగుంటుంది కదా అని ఒకేసారి పప్పు చేసినప్పుడు రెండు పూటలా చేసేస్తాను అనమాట. సో ఇంతేనండి. మరి మీ ఇంట్లో ఏం స్పెషల్స్ కామెంట్ చేయండి. సో చూసారు కదా, రసం కూడా ఈ ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. రసం అయితే చాలా బాగా కుదిరింది. ఈ పులుపు కూడా బాగుందనమాట. టమాటా, పసుపు, కొంచెం ఉప్పు వేసాను. ఇంకా కారం అయితే యాడ్ చేయలేదు, ఆల్రెడీ పప్పులో ఉంది కదా. కొంచెం పప్పు వేసి రసం వేసి పెట్టచ్చులే, కొంచెం నెయ్యి వేసాను. ఈ విధంగా చేశాను. కొత్తిమీర అది లేదండి, ఇంకా కరివేపాకు కొంచెం తీసుకొచ్చాను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి, ఇంకా అదే వేసేసాను. రేపైతే కూరగాయలు అన్నీ తెప్పించాలి. నిన్న ఇవాళ కూడా నాకు నిన్న ఇవాళ కూడా అంతా కూడా ఇంట్లో క్లీన్ చేసుకోవడం అవన్నీ సర్దుకోవడం సరిపోయిందండి. ఇంక రేపు కూరగాయలు సరుకులు ఇవన్నీ తెప్పించుకుంటానమాట. ఇంటికి వెళ్ళి ఎప్పుడు వచ్చినా కూడా ఎవరికైనా ఇంతే కదా, చాలా పని ఉంటుంది. రైస్ అయితే నానబెట్టేసాను, రసం అయిపోయింది, పప్పు అయిపోయింది, ఇంకా గిన్నెలు కూడా రెడీగా ఉన్నాయన్నమాట. ఇన్ని ఐటమ్స్ చేసినప్పుడు ఉన్న ఇద్దరికి కూడా చాలా చాలా గిన్నెలు పడిపోతాయి.
ఇందులో అన్ని పని అమ్మాయికి వేయను, చాలా వరకు నేను కడుక్కుంటాను. మళ్ళీ ఈవినింగ్ అవసరం అవుతాయి, రేపు మార్నింగే తను లేటుగా వస్తుంది, అలాంటప్పుడు అవసరం అవుతుంది కదా అని వెంటనే ఇంక మళ్ళీ బొప్పాయి అయితే కోసుకున్నాము. ఈ సీజన్లో తప్పనిసరిగా తినండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్.